SV news కి స్వాగతం. నాడు లయన్ క్లబ్ చారిటబుల్ ట్రస్ట్ లో నల్లగొండ జడ్జి బి దీప్తి గారు, సీనియర్ సివిల్ జడ్జి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి మునగల నాగిరెడ్డి, ఫీల్డ్ రెస్పాన్స్ ఆఫీసర్, మహిళా శిశు వికలాంగుల ప్రజా వృత్తుల శాఖ నల్గొండ డాక్టర్ రామ్ ప్రసాద్, సింధు హాస్పిటల్ నల్గొండ నకిరేకల్ డాక్టర్స్ హాజరై టెస్టులో వృద్ధులకు హెల్త్ క్యాంప్ నిర్వహించి సెమినార్ నిర్వహించారు. వృద్ధులకు పండ్లను, మందులను, వారికి బీపీ, షుగర్ క్యాంపు నిర్వహించి అందరికీ ఉచితంగా మందులను పంపిణీ చేశారు. ఈ ప్రోగ్రాంలో నల్లగొండ judge B Deepti, senior civil judge గారు హాజరై వృద్ధులపై ఏ విధంగా తల్లిదండ్రులు పిల్లలు చూసుకోవాలన్న దానిపై వివరంగా చెప్పారు. మునగాల నాగిరెడ్డి గారు charter president, Kandala Papireddy Navya charter president, K Swapnareddy Navya అధ్యక్షురాలు, N Ramadevi, doctor Veerabrahmam, Y Yadagiri Reddy, D Satyanarayana, B Ramesh, A Shambhu Lingareddy, Kandala Lakshminarayana Reddy, Lions Club B Prakash Rao, N Suryachandrarao, Nakrekal charitable trust chairman N Rammohan Rao, secretary Y Yadagiri Reddy, treasurer K Narayana Reddy, ASHA వర్కర్లు మరియు స్టాఫ్ అందరూ హాజరై వృద్ధులకు పండ్లను పంపిణీ చేశారు. విజయవంతం చేసినందుకు అందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
భావిస్తాను. చెప్తారు ఏంటంటే, ఎక్కువ వయోవృద్ధులతో ఎక్కువ కాలం గడిపి, ఎక్కువసేపు సమయం గడిపితే వాళ్ళ తెలివితేటలు వస్తాయని చెప్తారు. ఎందుకంటే వాళ్ళు wise people, they have lived life, they have seen, they have చాలా ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి వాళ్ళకి. ఇంతకుముందు వక్తలు చెప్పినట్టు పిల్లల వాల్యూస్ తగ్గిపోతున్నాయని చెప్తున్నారు. మనం వాల్యూస్ చెప్పే కన్నా మనం లైఫ్ లివ్ చేసి దాన్ని చూపించడం బెటర్. ఎప్పుడు కూడా పిల్లలు మనం ఏం చేస్తున్నామో చూసి నేర్చుకుంటారు, more than what we teach them. బాబు నువ్వు ఇలా చేయాలి, నువ్వు ఇలా యాక్టివ్గా ఉండాలి, should get up early, నువ్వు పని చేసుకో, హార్డ్ వర్క్ చేయాలి అని మనం చెప్పే దానికన్నా ఇంట్లో పేరెంట్స్ హార్డ్ వర్కింగ్ అయితే అట్లా పిల్లలు ఎవాల్వ్ అవుతారు. రీడింగ్ హ్యాబిట్, బాబు రీడింగ్ హ్యాబిట్ ఉండాలి నీకు, చదవాలి చదవాలి అని మనం చెప్తే సరిపోదు. పేరెంట్స్కి రీడింగ్ హ్యాబిట్ ఉంటే పిల్లలకి వస్తుంది. ఇంట్లో వాతావరణమే పిల్లలకి నేర్పుద్ది, మనం ఏం చెప్పక్కర్లేదు, పిల్లలు ఆటోమేటికల్లీ మన సంస్కార్సే పికప్ చేసి చేసేస్తారు. తోటి వాళ్ళ పట్ల ఎంపతి అనేది ఈ రోజుల్లో లేదు, మేనర్స్ కూడా ఉండట్లేదు. మొన్న రష్యా నుంచి కొంతమంది డాక్టర్స్ అక్కడ హెల్డప్ అయిపోతే మన ప్రైమ్ మినిస్టర్ గారి ప్రోద్బలంతో వాళ్ళని ఇండియాకి తిప్పిస్తే ఆ పిల్లలు కనీసం మినిస్టర్స్కి, ఆనరబుల్ మినిస్టర్స్కి నమస్కారం కూడా పెట్టాలని తెలియట్లేదు.
లూజ్ కలెక్షన్.
వాళ్ళు ఇలా వచ్చేస్తున్నారు, అదంతా మీడియాలో వచ్చింది మనకి. జస్ట్ వీళ్ళు అక్కడ ఎయిర్పోర్ట్లో వెళ్ళి రిసీవ్ చేసుకుంటే they don't have that ఇది ఎటికేట్ అవన్నీ కూడా పోతున్నాయి. అవి వెస్ట్రన్ కల్చర్లో ఉండేవి. వెస్ట్రన్ కల్చర్లో ఓల్డ్ పీపుల్కి రెస్పెక్ట్ లేదు, టీచర్స్కి రెస్పెక్ట్ లేదు, ఏమీ లేదు. అది కామన్. అది ఓల్డ్ పీపుల్కి టీచర్స్కి రెస్పెక్ట్ ఇవ్వాలన్న కాన్సెప్ట్ మన ఇండియాలో ఉన్నది. ఎవ్రీ కల్చర్కి మన కల్చర్ బెస్ట్, వాళ్ళ కల్చర్ బ్యాడ్ అని చెప్పడానికి లేదు. Good and bad ఉన్నాయి. మన కల్చర్లో గుడ్ పార్ట్ ఇది, మనం we are foregoing.
మనకు వదిలేసుకుంటున్నాం వెస్ట్రన్ కల్చర్, వెస్ట్రన్ వాల్యూస్ అనుకోండి ఏదో ఒకటి. ఇంకా సబ్జెక్ట్కి వస్తే ప్రాపర్ ఆల్రెడీ చెప్పారు, మనకి సంబంధించిన లెజిస్లేషన్ ఒక రెండు చట్టాలు సీనియర్ సిటిజన్స్కి హెల్ప్ చేస్తాయి. ఒకటి సీనియర్ సిటిజన్స్ చట్టం ఒకటి 2007, ఇంకొకటి సిఆర్పి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్, తర్వాత బిఎన్ఎస్ఎస్ భారతీయ నాగరిక సురక్ష సంహితలో కూడా కొన్ని ప్రొవిజన్స్ ఉన్నాయి. దీన్ని బట్టి ఏంటంటే మెయింటెనెన్స్ ప్రతి తల్లి, ప్రతి అబ్బాయి పిల్లలకి, ముఖ్యంగా ప్రతి మనిషికి వాళ్ళ హస్బెండ్, ఒక అబ్బాయి, ఒక మ్యాన్కి వాళ్ళ వైఫ్ని, తర్వాత పెద్దలైన వాళ్ళ పేరెంట్స్ని మెయింటైన్ చేసే బాధ్యత ఉంది. ఎంత ఎర్నింగ్ చేస్తున్నారు, ఎంత ఎర్నింగ్ చేస్తున్నాడు అనే విషయం కాదు. If you are abled, Supreme Court ఏమంటుందంటే if you are abled body, నువ్వు ఏబుల్డ్ బాడీ అంటే కాళ్ళు చేతులు అన్నీ సవ్యంగా ఉంటే రిక్షా తొక్కైనా మీ పేరెంట్స్ని చూసుకోవాల్సిన బాధ్యత, వైఫ్ని చూసుకోవాల్సిన బాధ్యత మీ పేరు మీద ఉంది. అందుకని మీరు హార్డ్ వర్క్ చేసి మీరు you have to look after your parents. ఇక సీనియర్ సిటిజన్స్ చట్టంలో కొంచెం ఎక్కువ వైడ్ స్కోప్ ఉన్నది. పేరెంట్సే కాకుండా ఎవరైనా ఇప్పుడు ఒక మనిషి ఉన్నాడు అనుకోండి, ఆ మనిషి ఆస్తి ఇంకొకరికి సంక్రమింప చేస్తారు. ఆ మనిషికి ఇమీడియట్గా కొడుకు కూతురు లేరు. ఎవరైతే ఆ మనిషి ఆస్తి ఆ తదనంతరం, ఆ మనిషి తదనంతరం, పెద్ద ఆయన తదనంతరం తీసుకుంటారో వాళ్ళందరూ కూడా వాళ్ళని పోషించే బాధ్యత ఉంది వాళ్ళకి అని చెప్తే సీనియర్ సిటిజన్స్ చట్టం. సో స్కోప్ కొంచెం ఎక్కువ ఉంది. అందులో కౌన్సిలింగ్ ఇస్తారు ఇనీషియల్గా, వినకపోతే ఆర్డర్స్ ఇస్తారు. సిఆర్పిసి బిఎన్ఎస్ఎస్ ఆర్డర్స్ ఎలా ఇంప్లిమెంట్ చేస్తారో వెరీ ఆఫెన్ ఆర్డీఓ గారు ఏమంటున్నారు, ఇంప్లిమెంటేషన్ కష్టంగా ఉంది. ఇంప్లిమెంటేషన్లో అందులో ఏ రకమైన ప్రాబ్లము లేదు. ఇంప్లిమెంట్ ఒక criminal court, magistrate court maintenance order ఇస్తే ఎట్లాగైతే అమలు చేస్తారో, ఒక ఆర్డీఓ గారు ఒక మెయింటెనెన్స్ ఆర్డర్ ఇచ్చినప్పుడు ఆ విధంగానే అమలు చేసే ప్రొవిజన్స్ ఉన్నాయి. సెల్ఫ్ కంటైన్డ్ అది ఆ చట్టంలో అన్ని ప్రొవిజన్స్ పూర్తిగా ఉన్నాయి, సెల్ఫ్ కంటైన్డ్ చట్టం అది. ఇకపోతే ఒక చిన్నది ఏంటంటే మనం ఒక జడ్జిమెంట్లో చాలామంది వృద్ధులు నన్ను చూస్తారు అని ఆపేక్షతో కొన్ని గిఫ్ట్ చేస్తారు. గిఫ్ట్ చేసినప్పుడు ఒక జాగ్రత్త సూచన అయితే నేను చేస్తాను. ఏంటంటే మన గిఫ్ట్ డీడ్ రాస్తాం కదా, నీ మీద ఉన్న ప్రేమ అభిమానాలతో నేను రాస్తున్నాను. అలా రాసినప్పుడు నన్ను చూస్తావని ఆపేక్షతో నీకు రాస్తున్నానని ఒక రిసైటల్ పెట్టుకోండి. అప్పుడు ఏమవుద్ది, మీరు ఒకవేళ చూడని పక్షంలో ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్తే ఈ రకమైన ఎలినేషన్ గిఫ్ట్ ఏదంతో ఒక్క స్ట్రోక్ ఆఫ్ పెన్తో కొట్టి వాయిడ్ చేసేయచ్చు దాన్ని. అలా రాయినప్పుడు ఏమవుతుంది, ఒక లీగల్గా కొంచెం ప్రాబ్లం వస్తుంది. అప్పటికి అది మనకి జడ్జ్మెంట్ ద్వారా వచ్చింది. ఈ జాగ్రత్త తీసుకుంటే మీరు కొంచెం మీకు మంచిది. ఎందుకంటే మీరు గిఫ్ట్ డీల్ చేసినప్పుడు సీనియర్ సిటిజన్స్ వాళ్ళు ఈ రకమైన గిఫ్ట్ డీల్లో అలా ఆ విధంగా రాసుకుంటే మంచిది. ఇకపోతే ప్రతిలో సమాజంలో ఉన్న ప్రతి